నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై రెండు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల నాలుగు వందల ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్లు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఆరు దినార్లు అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల పదకొండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదకొండు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడుల కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్